Hi friends, welcome back to my new video. Video వచ్చేసి ఏంటంటే మన రేవంత్ రెడ్డి అన్న స్కీమ్ ఆటోస్ అయితే ఉన్నాయి కదా, చాలామంది బ్లాక్లో అమ్ముతుండ్రు అండ్ చాలామంది అయితే కొంటుండ్రు. దాని గురించి ఏంటంటే మనకు ఇది కొనాలా వద్దా అనేది అయితే వీడియో. మనకు ఏంటంటే చాలామంది దానికి ఎట్లా అంటే ఒక మన గణేష్ లడ్డు ఉంటుంది కదా, దానికి హరాస్మెంట్ ఎట్లా పెడతారు అట్లా దానికి బోలి పెంచుకుంటూ పోతుండ్రు మనోళ్ళు. అది స్టార్టింగ్లో 30,000కి ఇస్తుండ్రు బ్లాక్లో, ఇప్పుడు దగ్గర దగ్గర 1,20,000, ఒక్కొక్కరు 1,00,000 రూపాయలకి అమ్మడం అయితే జరుగుతుంది. మనోళ్ళు కొంటుండ్రు కూడా అట్లనే. అండ్ నేను వచ్చేసి ఏంటంటే అది కొనాలా వద్దా అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ బండికి ఇంకా మనకు permanent అయితే ఎక్కట్లేదు. అసలు ఫ్యూచర్లో ఎక్కుతుందా లేదా అది కూడా కన్ఫర్మ్ లేదు. మ్యాక్సిమం అయితే ఎక్కదు అని అయితే చెప్తుండ్రు. నార్మల్లీ సిటీ పాసింగే, దానికి permanent అనేది అయితే లేదు. ఒక 15 ఇయర్స్ అది బండి అయితే ఎప్పటిదాకా మంచిగా ఉంటుందో అప్పటిదాకా అయితే నడిపించుకోవచ్చు. దానికి permanent అనేది అయితే ఎక్కియట్లేదంట. మనకి ఏంటంటే ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి మనం దగ్గర దగ్గర 4 లక్షలు, 3,50,000 అట్లా పెట్టి తీసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో ఏంటంటే మనం సెకండ్ హ్యాండ్లో అమ్మితే దానికి రేట్ అయితే రాదు. ఇప్పుడు మనకు permanent ఉన్న బండ్లు సెకండ్ హ్యాండ్లో ఉంటాయి కదా, దానికి వచ్చినంత రేట్ అయితే ఉండదు. అందుకోసం చెప్తున్నా నేను, అట్లా మనకు ఏంటంటే అట్లా తీసుకోకండి ఎక్కువ రేట్ పెట్టి, మీకైతే లాస్ అయితే చాలా ఉంది. అట్లా తీసుకుంటే ఫ్యూచర్లో పైసలు రావు. అండ్ వితౌట్ permanent బండి అయితే ఉంది. అది నేను చెప్పాల్సింది ఇది. ఎందుకంటే చాలామంది ఎగబడి ఎగబడి అయితే కొనడం అయితే జరుగుతుంది. కొనకండి, సో తర్వాత అయితే ఇబ్బంది పడతారు. అండ్ తీసుకుంటే ఇదైతే 100% చెప్తున్నా, దానికి వితౌట్ permanent అయితే ఇప్పుడు ఎక్కట్లేదంట. ఇప్పుడు నేను దగ్గర దగ్గర స్టార్టింగ్ నుంచి చూస్తున్నా. స్టార్టింగ్ మనకి ఏంటంటే 30,000కు, 40,000కు, మా అంటే 50,000కు అట్లా పెరుగుతూనే పోతుంది రేటు. అది తగ్గనీయట్లేదు పబ్లిక్. ఎందుకంటే మన వాళ్ళు బ్లాక్లో కొనేవాళ్ళు అంత మంది ఉన్నారు. ఎందుకంటే అది సిటీ permanent బండి కదా అన్నట్లయితే కొనడం అయితే జరుగుతుంది. చాలామందికి తెలుసో తెలియదో, అండ్ తెలిస్తే తప్పకుండా, తెలియకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. మన కొత్త బండికి permanent అనేది ఎక్కట్లేదు. రేవంత్ రెడ్డి స్కీమ్లో ఏదైతే బండి ఇస్తుండ్రో సిటీ పాసింగ్, ఆ బండి ఉన్నన్ని రోజులే వాల్యూ. దానికి ఎట్లా అంటే డిస్ట్రిక్ట్ పాసింగ్ బండి లెక్క, అది వితౌట్ permanent బండి. అది డిస్ట్రిక్ట్ మనం సెకండ్ హ్యాండ్లో అమ్ముకుంటే రేట్ అసలు రాదు ఫ్యూచర్లో. అది ఆలోచించి తీసుకోండి. అట్లా తీసుకోవాలంటే మీకు దగ్గర దగ్గర 4 లక్షలు పడుతుంది కదా, ఇంకా 90,000 పెడితే మీ ఓన్ మీ పేరు మీద వస్తుంది. అండ్ అలాగే permanent కూడా వస్తుంది. దానికి 1 లక్ష రూపాయలకి వెనకాడకండి. ఫ్యూచర్లో మీరు అమ్ముకుంటే, సెకండ్ హ్యాండ్లో అమ్ముకున్నా కూడా మీ పైసలు మీకు ఉంటాయి. దగ్గర దగ్గర ఇప్పుడు కొత్త బండి మనం పర్సనల్లీ మన పేరు మీద తీసుకుంటే 5 లక్షలు పడుతుంది కదా. 5 లక్షలు మీ దగ్గర ఉన్నట్లనే ఫ్యూచర్లో. ఇప్పుడైతే ఒక సంవత్సరం దాకా రేట్లు రావు, సంవత్సరం తర్వాత 100% రేట్లు అయితే వస్తాయి. మనకు స్కీమ్ ఆటో అయితే చూసి ఆలోచించి అయితే తీసుకోండి. నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. మనకు వితౌట్ permanent బండి, అది permanent ఇస్తుండేమో అనుకుంటారు చాలామంది, అస్సలు ఇవ్వట్లేదు. ఇప్పుడైతే తెలిసింది చాలామందికి, permanent అయితే అస్సలు ఎక్కట్లేదంట బండికి. నెక్స్ట్ మనకు సెకండ్ హ్యాండ్లో దాని వాల్యూ అస్సలు లేదంట. ఇది ఆలోచించి అయితే తీసుకోండి. 1.5 లక్ష, 1,20,000 పెట్టేది అవసరమే లేదు. ఇంకా మనకి 50,000 పెడితే 50,000 అండ్ దగ్గర దగ్గర మనకి ఏమవుతుందంటే రేటు, ఇది మనం 1 లక్ష రూపాయలు అంటున్నాం, అది ఒక 2,70,000 అంటే అదే 4 లక్షలు పడుతుంది. దాంట్లో ఇంకా 1,80,000 అట్లా దగ్గర దగ్గర 80,000 లక్ష అట్లా వేస్తే మనకు పర్సనల్లీ మన పేరు మీద అయితే వస్తుంది. అండ్ ఈ వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను నేను. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లా ఎంత 1,80,000 అట్లా ఎక్కువ పెట్టి అయితే అస్సలు తీసుకోకండి. దాంట్లో ఇంకా కొంచెం కలిపితే మీ పేరు మీద వస్తుంది. వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను. Thank you so much. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.